ముందుగా మనం తీసుకున్న తమలపాకుల్ని ఆ తొడిమలు తుంచేసి తమలపాకుల్ని అట్లా చిన్న చిన్న ముక్కలుగా తుంపేసి వాటిని మిక్సీ జార్లో వేసేస్తాం. దానితో పాటు పుదీనా ఆకులు, బాగు చేసుకున్న తులసి ఆకులు, ఈ మూడింటిని వేసేసి మెత్తగా పేస్ట్లా చేయాల్సి ఉంటుంది. కొంచెం నీళ్లు కలిపేసి మిక్సీ వేసేస్తే మెత్తగా పేస్ట్ అయిపోతుంది అనమాట. అలా పేస్ట్ చేసి పక్కన పెట్టుకుంటాం. ఒక చిన్న పాత్రలో పాలు పోసేసి మరగనిస్తాం. పాలు మరిగిన తర్వాత అందులో ఈ తమలపాకు, తులసాకులు, పుదీనా పేస్ట్ని అందులో వేసేసి 5 నిమిషాల పాలల్లో ఈ మూడింటిని ఉడకనివ్వాలి. ఇలా బాగా మరిగి ఉడికిన తర్వాత ఒక గ్లాసులో తేనె వేసేసి ఈ పాలను ఫిల్టర్ చేస్తాం. ఈ తమలపాకు, పుదీనా, తులసాకుల యొక్క ఆ ముక్కలు చెక్కలు ఏమైనా ఉంటే పైన ఫిల్టర్లు ఆగిపోతాయి. దానిపైన గ్లాసులో సోంపు పొడి కొద్దిగా వేసేసి ఈ మసాలా మిల్క్ తాగితే యాంటీ ఆక్సిడెంట్ మిల్క్ లాగా ఇది చాలా బాగా పనికొస్తాయి.